ఆయన కలాం గారికి వాస్తవంగా సక్సెసర్, వారసుడు. ఆయన మిగతా వాళ్ళ సైంటిస్టులు అందరూ వచ్చి మన విద్యార్థులను బ్లెస్ చేయడానికి కానీ, గైడ్ చేయడానికి కానీ, అడ్వైజ్ చేయడానికి కానీ వాళ్ళ మొత్తం టీంతో వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసి ఏదైతే కార్యక్రమంలో 100 రోజులు స్పేస్ దాని గురించి, స్పేస్ అండ్ మిసైల్ టెక్నాలజీ గురించి పిల్లలకు చెప్పాలి, పిల్లలను గైడ్ చేయాలని ఒక ఆలోచనతోటి 100 రోజుల ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఆయన పేరు డాక్టర్ నరేష్. ఓకే, వాళ్ళ ఏకం తీసుకొని 100 రోజులలో ఇవాళ మొదటి దినం మన మంచిర్యాల నుంచి మొదలుపెట్టినందుకు వాళ్ళ కృతజ్ఞత ధన్యవాదాలు. తప్పకుండా ఇక్కడ మొదలైన ప్రస్థానం చివరికి భారతదేశం నెంబర్ 1, మంచిర్యాల నెంబర్ 1 వచ్చేదాకా తీసుకుపోతానని ఒక నమ్మకం నాకు. తప్పకుండా మన పిల్లలు కూడా అదే శ్రద్ధ శక్తితో ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరైతే గెస్ట్ వచ్చిందో, చాలామంది వచ్చింది, వాళ్ళందరికీ స్పేస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే సతీష్ రెడ్డి గారు కానీ, మిగతా వాళ్ళు వచ్చింది. ప్లస్ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేసిన బాలాజీ గారు వాళ్ళ స్కూల్ టీం కానీ, శరత్, మన శరత్ కానీ, లేకపోతే మిగతా చాలామంది ఉన్నారు, మీ కలెక్టర్ గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు. ఇంత పెద్ద అకేషన్కు మంచిర్యాల వేదిక అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను today I'm feeling proud that I should be I'm the MLA of this Mancherial constituency today. I'm one of the chief guest, part of this august function, and it gives me immense pleasure to be part of this program and part of this function. And I believe this will make our students further movement. Thank you.
ఈ కార్యక్రమం ఏదైతే ఉందో డిఫెన్స్ ఏరోస్పేస్కి సంబంధించినటువంటి రకరకాల ఆ ఎక్విప్మెంట్ని, మిసైల్స్ని కావచ్చు, లేకుంటే చాంద్రయానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఎక్విప్మెంట్ని కానీ డిఆర్డిఓ, ఇస్రో ఈ రెండు కూడా Kalam Institute of Youth Excellence ఆధ్వర్యంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ముఖ్యమైనటువంటి పట్టణాలకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి అందరికీ కూడా ఈ ఎక్విప్మెంట్ని చూపిద్దాము అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఒక 100 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చి జరుపుతున్నటువంటి మనం Kalam Institute of Youth Excellence వారికి ధన్యవాదాలు చెబుదాం. అందరూ కూడా ఒకసారి చప్పట్లు తట్టి గట్టిగా, అందరూ గట్టిగా. అందులో ముఖ్యంగా ఈ మంచిర్యాల పట్టణంలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఇక్కడి నుంచి ప్రారంభించడంతో ఈ కార్యక్రమం అంతా కూడా మంచిర్యాల యొక్క మంచితో కార్యక్రమం నడుస్తుంది అని చెప్పి మనం అందరం కూడా కోరుకుందాం.
ఈరోజు ఈ ఊరికి రావడం అనేటువంటిది చాలా ఆనందకరం. చాలా ఇష్టపడి వచ్చాను నేను. ఎందుకంటే మంచిర్యాల పట్టణానికి నేను రావటం మొట్టమొదటిసారి, ఇదివరకు ఎప్పుడు కూడా రాలేదు. ఈ ఆదిలాబాద్ జిల్లా అంటే పూర్వ ఆదిలాబాద్ జిల్లాని, ఆ జిల్లా గురించి వినటం, చాలా మందిని కలవటం జరిగింది. కానీ మొట్టమొదటిసారి ఇక్కడ రావటం జరిగింది. చూస్తే పట్టణం, ఇక్కడ ఉండేటువంటి మనుషులను చూసిన తర్వాత చాలా ఆనందం వేసింది. బాలాజీ గారి ఇంట్లో కూర్చున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ స్కూల్స్ యొక్క యజమానులు, కరస్పాండెంట్లు అందరూ ఉన్నారు. వారు చెప్తున్నారు, మేమందరం కూడా కలిసిమెలిసి ఒక బంధువుల్లాగా ఉంటాం, మంచిగా ఉంటాం.